Hello viewers, welcome to Telugu rahasyalu. ఈరోజు మనం పక్షులకు మనుషులకు మధ్య జరిగిన యుద్ధం కోసం తెలుసుకుందాం. మీరు ఎన్నో దేశాల మధ్య జరిగిన యుద్ధాల కోసం విని ఉంటారు, లేదా రాజ్యాల మధ్య యుద్ధాల కోసం విని ఉంటారు. కానీ పక్షులకు అలానే ఒక దేశ సైన్యానికి జరిగిన యుద్ధం గురించి విన్నారా? ఆశ్చర్యపోకండి, మీరు వింటుంది నిజమే. ఈ యుద్ధం emu పక్షులకు అలానే ఆస్ట్రేలియా సైనికుల మధ్య 1932లో జరిగింది. దీన్నే the great emu war 1932 అని కూడా పిలుస్తారు. ఇంతకీ ఈ యుద్ధంలో ఎవరు గెలిచారో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అది తెలుసుకునే ముందు మన ఛానల్ Telugu రహస్యాల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు అందించడానికి మేం సిద్ధంగా ఉన్నాం. Let's dive into the topic. 1932లో జరిగిన ఈ విచిత్ర యుద్ధం కోసం తెలుసుకోవాలంటే కొన్ని పరిణామాల కోసం తెలుసుకోవాలి. 1914 నుంచి 1918 మధ్య కాలంలో జరిగిన మొదటి ప్రపంచ యుద్ధం, అదేనండి ఫస్ట్ వరల్డ్ వార్ తర్వాత రిటైర్డ్ అయిన సైనికులకు ఆస్ట్రేలియా గవర్నమెంట్ భూములు ఇచ్చింది. ఈ రిటైర్డ్ సైనికులు ఇచ్చిన భూములను సాగు చేసి పంట పొలాలుగా మార్చుకొని వారంతా రైతులుగా మారారు. అయితే భూములను సాగు చేసుకున్న రిటైర్డ్ సైనికులకు పెద్ద సమస్య వచ్చి పడింది. అది ఏంటంటే ఆ పంటలను emu కోడ్లు నాశనం చేయడం ప్రారంభించాయి. దీనివల్ల వారంతా భారీ నష్టాల్ని చవిచూశారు. ఆ emu కోడ్ల నుంచి పంటలను కాపాడుకోవడానికి భూముల చుట్టూ ఫెన్సింగ్ లాంటివి ఏర్పాటు చేసుకున్నారు. అయినప్పటికీ ఆ అడవి పక్షుల సమూహం వీటన్నింటినీ ధ్వంసం చేశాయి. emu పక్షులు ఫెన్సింగ్ కూల్చాయా అని ఆశ్చర్యపోతున్నారు కదూ? అవును, నిజంగా ధ్వంసం చేశాయి. ఎందుకంటే అవి మీరు అనుకున్నట్టు 100, 200 లేవు, ఏకంగా 20,000 పక్షులు ఆ ప్రదేశంలో ఉన్నాయి. ఇక ఏం చేయాలో తెలియక ఆ రిటైర్డ్ సైనికులు గవర్నమెంట్ని సంప్రదించగా ఈ సమస్య తీవ్రతను అర్థం చేసుకున్న ఆస్ట్రేలియా డిఫెన్స్ మినిస్టర్ ఆ రైతులకు సహాయం చేయడానికి వారి ఆర్మీని మిషన్ గన్స్తో రంగంలోకి దింపారు. నవంబర్ 4, 1932న సుమారు 1000 emu పక్షులపై ఆ ఆర్మీ కాల్పులు జరిపారు. కానీ గట్టిగా లెక్క పెడితే ఆ మందలో కేవలం 12 పక్షులు మాత్రమే కాల్పుల్లో చనిపోయాయి. emu పక్షులు ఈ దాడికి అలర్ట్ అయ్యి తమను రక్షించుకోవడానికి స్పెషల్ ప్లానింగ్ని అనుసరించాయి. చిన్న చిన్న గ్రూప్స్గా అవి విడిపోయి పంటలను నాశనం చేశాయి. సైన్యం కాల్పులు జరిపే సమయంలో అవన్నీ పారిపోయేవి. ఇలా emu పక్షులు ఆస్ట్రేలియా సైన్యంకి ముచ్చెమటలు పట్టించాయి. ఈ యుద్ధంలో సైన్యం దాదాపు 2500 రౌండ్ల కాల్పులు emu పక్షులపై జరిపినట్లు అధికారులు చెప్పారు. కానీ 20,000 పక్షులలో కేవలం అక్కడ చనిపోయిన పక్షులు 50 మాత్రమే.
emu పక్షుల తెలివితేటల ముందు ఆస్ట్రేలియా సైన్యం కాల్పులు దేనికి పనికి రాలేదు. ఈ సంఘటన ప్రపంచ మీడియాకి తెలియడం వల్ల ఆస్ట్రేలియన్ గవర్నమెంట్పై విమర్శలు ప్రారంభమయ్యాయి. ఇంకా చేసేది ఏమీ లేక ఆ ప్రదేశం నుండి సైన్యం వెనుదిరగాల్సి వచ్చింది. ఈ సంఘటనను చరిత్రలో the great emu war అని పిలుస్తారు. తరువాత ఈ ఆపరేషన్ ఇన్ఛార్జ్ మేజర్ ముర్తిద్ మీడియాతో మాట్లాడుతూ, emu పక్షులు లాంటి స్ట్రాటజీస్ని మనం అనుసరిస్తే ప్రపంచంలో ఎలాంటి సైన్యాన్ని అయినా ఎదుర్కోవచ్చని చెప్పారు. సో ఇది friends the great emu war యొక్క విషయాలు. వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని interesting history and mystery topics కోసం మన ఛానల్ Telugu రహస్యాల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.